అబ్కా పార్ 400 పార్ అని, అయితే 370వ అధికరణాన్ని మోదీ ప్రభుత్వం రద్దు చేసింది కాబట్టి 370 స్థానాలని చాలా కథలు మనము దాదాపు ఇవన్నీ ఏదో నిజమే అన్న స్థాయిలో సాగుతున్నాయి కథలు. ఏమన్నా అంటే గతసారి గెలిచారు కదా, పూర్తి మెజారిటీ వచ్చింది కదా, వచ్చిందని ఎవరు కాదంటారు. కానీ ఇప్పుడు రాబోయే దాని గురించిన ఊహాగానాలు ఎంతవరకు, వీటి సాధ్యాసాధ్యాలు ఏమిటి? ఈ విషయంలో ప్రేమ్ ఫణికర్ అనే ఒక జర్నలిస్ట్ వైర్లో చాలా ఆసక్తికరమైన వ్యాసం రాశాడు. నిజానికి నిన్న ప్రజాశక్తిలో పోయి గత శని ఆదివారం కూడా ఇలా ఇటువంటిదే మోదీ మోత మనం తప్పకుండా భరించాల్సిందేనా అని కూడా ఓ చర్చ చేశాను నేను. అందులో కూడా ఎక్కడ ఇదంతా జరుగుతుందని ప్రేమ్ ఫణికర్ చాలా వివరాలతో సహా చాలా ఇంట్రెస్టింగ్గా దాన్ని తీసుకొచ్చాడు. ముందుగా ఆయన ఒక విషయం చెప్పాడు. ఎన్నికల్లో గెలిచినప్పుడు వీళ్లకు 303 స్థానాలు ఉన్నాయి. 303 స్థానాలతో గెలిచిన బీజేపీకి ఇప్పుడు 289 మాత్రమే ఉన్నాయి పార్లమెంట్లో. 289 మాత్రమే, 400 కాదు వాళ్ళకు ఉన్నది 289. ఎందుకు అంటే 15 స్థానాలు వాళ్ళు పోగొట్టుకున్నారు. అనేక రాష్ట్రాల్లో ఎంపీలతో రాజీనామాలు చేయించి అసెంబ్లీలకు పంపటం వల్ల కానీ, ఉప ఎన్నికల్లో ఓడిపోవడం వల్ల కానీ, కొంతమంది ఒకరిద్దరు మరణించటం వల్ల కానీ ఈ పరిస్థితి ఏర్పడింది. ఉదాహరణకు ముగ్గురిని ఛత్తీస్గఢ్లో రాజీనామా చేయించారు, ఐదుగురిని మధ్యప్రదేశ్లో రాజీనామా చేయించారు, ముగ్గురిని రాజస్థాన్లో రాజీనామా చేయించారు. వీళ్ళందరినీ అసెంబ్లీకి పంపించారు. ఎందుకు? అది కూడా బలమేం కాదు. పార్లమెంట్ సభ్యులను అసెంబ్లీకి పంపించడం అంటే, లేకపోతే అసెంబ్లీలో దానికి తగిన నాయకులు ఆ కొరత దాన్ని సర్దుబాటు చేసుకోవడానికి ఈ భారీ ఎత్తున ఎవరో ఒకరు ఇద్దరిని పంపటం కాదు. ఇక తర్వాత హర్యానాలో రతన్ కటారియా అని, మహారాష్ట్రలో గిరీష్ బాపత్ అని వీళ్ళు మరణించారు. ఓకే, బెంగాల్లో బాబుల్ సుప్రియ అని ఆయనకున్న స్థానం, ఆ స్థానంలో శత్రుఘ్న సిన్హా ఎన్నికయ్యాడు. ఈ విధంగా అసలు ఇప్పటికే బీజేపీకి 289 మాత్రమే ఉన్నాయి ఇప్పుడు రద్దవుతున్న లోక్సభలో. ఈ 289 400కు ఎలా చేరుతాయి? ఇది ప్రశ్న. అంటే ఏ రాష్ట్రాల్లో వాళ్ళకు ఉన్నాయి, ఏ రాష్ట్రాల్లో వాళ్లకు వస్తాయి? గతసారి ఈ రావడానికి కారణం ఏంటి అంటే, కర్ణాటక ఉందనుకోండి, కర్ణాటకలో 28 ఉంటే 25 వీళ్ళకి వచ్చాయి. ఇప్పుడు వస్తాయా? ఖచ్చితంగా ఎవరైనా చెప్పగలుగుతారా? అక్కడ 12, 15 మించి రావు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది, వాళ్ళ తంటాలు ఏవో వాళ్ళు పడుతున్నారు. ఢిల్లీలో గతసారి 7 స్థానాలకు 7 బీజేపీకి వచ్చాయి, ఇప్పుడు వస్తాయా? కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు, ఒక విధమైన నిరసన ఉంది, అక్కడ ఏం జరుగుతుందన్న విషయంలో ఎవరికి స్పష్టత లేదు. మహారాష్ట్రలో శివసేనతో కలిసి గతసారి పోటీ చేశారు. ఇప్పుడు శివసేన అన్ని ముక్కలైపోయినాయి, ఒక ముక్క వీళ్ళతో ఉంది.
23 స్థానాలు వచ్చాయి అప్పుడు వాళ్ళకి. ఇప్పుడు వస్తాయా? తప్పకుండా అప్పుడన్నీ రావు అనేదే ఇక్కడ అభిప్రాయం. ఉత్తరప్రదేశ్లో 80 ఉంటే 62 వచ్చాయి. వాళ్ళు అధికారంలోకి రావడానికి చాలా పెద్ద కారణం ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్లో ఇప్పుడు రామ మందిరం కట్టాము, ఓ ఊగిపోతున్నారు భక్తి పారవస్యంతో. యోగి ఆదిత్యనాథ్ మహారాజ్, యోగి మహారాజ్ ఉన్నాడు అంటారు కదా. కానీ అప్పుడు అంటే 2019లో సమాజ్వాదీ పార్టీ కాంగ్రెస్ విడివిడిగా పోటీ చేయడమే కాదు, సమాజ్వాదీ పార్టీలో కూడా కొంత చీలిక వచ్చింది బాబాయికి అబ్బాయికి మధ్యలో. ఈసారి కాంగ్రెస్ ఎస్పీ కలిసి పోటీ చేస్తున్నాయి చాలా స్పష్టంగా. ఇంకా ఒకరిద్దరు కూడా వాళ్ళతో కలుస్తూ ఉన్నారు. ఇప్పుడు 62 వస్తాయన్న గ్యారంటీ ఉందా? వస్తాయి అని వీళ్ళు బిల్డప్ ఇస్తున్నారు. కానీ క్షేత్రస్థాయిలో రాజకీయ పొందిక అలా ఉందా? బీహార్లో 40లో వీళ్ళకి 17 వచ్చాయి. నితీష్ కుమార్ కలిశాడు, విడిపోయాడు, ఇదంతా అయింది. కానీ ఇప్పుడు తేజస్వి యాదవ్ నాయకత్వంలో ఆర్జేడీ బలపడింది. ఇండియా కూటమి అనేది ఉత్తరాదిన చాలా బలంగా ఉన్న రాష్ట్రాల్లో బీహార్ ఒకటి. ఆ 17 నిలబెట్టుకోవటం కూడా కష్టమే బీజేపీకి. నితీష్ కుమార్ కలిస్తే కలిసి ఉండొచ్చు, తగ్గే అవకాశం ఉంది అనేది ముఖ్యం. మధ్యప్రదేశ్ 29లో 28 వచ్చాయి. కానీ శాసనసభ ఎన్నికల్లో మొన్న కాంగ్రెస్ పార్టీ కొంత ప్రభావం చూపింది. ఓటింగ్ శాతం దాదాపు దగ్గర దగ్గరగా ఉంది. 29లో 28 ఇప్పుడు వస్తాయా? హర్యానాలో 10కి 10 వచ్చాయి, ఇప్పుడు వస్తాయా? రాజస్థాన్లో 25కి 24 వచ్చాయి, ఇప్పుడు వస్తాయా? ఇలా చూస్తే కనుక ఉన్న 289 లేదా 303 రావటమే బీజేపీకి చాలా పెద్ద సమస్య. అది తెలుసు కాబట్టి 400 అనే ఒక పాట వాళ్ళు ఎత్తుకున్నారు. అంటే ఏదో చావుకు పెడితే లంకనానికి అన్నట్టుగా ఆ స్థాయిలో చెప్తే కనీసం ఇంతకన్నా సిద్ధమవుతారు అని. దీనికోసం ఒక 75 స్థానాలు ఎప్పుడు గెలవనివి గెలుచుకోవాలి అని వాళ్ళు ప్రణాళిక వేసుకున్నట్టుగా కొన్ని మనకు వార్తలు వస్తున్నాయి. నిజానికి ఉన్నవి నిలబెట్టుకోవటమే గగనమైపోయి చిన్న చిన్న పార్టీలను కూడా కలుపుకొని ఆఖరికి ఇష్టం లేని చంద్రబాబుతో కూడా పొత్తు పెట్టుకొని మోదీ వచ్చిపోయిన ఈ చోట ఉన్నవే ఇట్లా ఉంటే లేనివి 75 ఎలా గెలుచుకుంటారు? దక్షిణ భారతంలో 160 స్థానాలు. ఈ 160 స్థానాల్లో వాళ్ళకి చాలా తక్కువగా వస్తాయి. ఇందాక కర్ణాటక గురించి చెప్పుకున్నాం. ఇంకా మిగిలిన ఏ రాష్ట్రంలో వాళ్ళకి చాలా ఎక్కువగా వస్తాయి? దక్షిణం తెలంగాణలో కొద్దిగా వస్తాయేమో ఎక్కువగా. ఎన్ని వచ్చినా 10 వస్తాయా? 10 కూడా రావు. ఇంకెక్కడ వస్తాయండి? ఇంకా బెంగాల్, ఒరిస్సా ఇలాంటి రాష్ట్రాలు ఉన్నాయి.
ఈ రాష్ట్రాలు, ఇలాంటి రాష్ట్రాల్లో వాళ్ళకు పెద్దగా బలం పెరిగే అవకాశం ఏం లేదు. ఈ స్థానాల్లో గతంలో వాళ్లకు వచ్చిన వాటికంటే తగ్గుతాయేమో అని. కాబట్టి ఏ విధంగా చూసినా అబ్కా పార్ చార్ సౌ పార్ అంటాం వినడానికి బాగుంది, అలాగే ఎదుటి వాళ్ళని కంగారు పెట్టడానికి మైండ్ గేమ్కు పనికి వస్తుంది. కానీ నిజంగా అయితే పరిస్థితి అలా లేదు. ఉన్నవి తగ్గుతాయేమో అన్న ఆందోళన బీజేపీని కలవర పెడుతూ ఉంది అనేది ఇక్కడ సత్యం. ప్రతిపక్ష శిబిరం కాంగ్రెస్ కూడా మరి అతి తక్కువగా 300 స్థానాలకే పోటీ చేస్తున్నారు. స్ట్రైక్ రేట్ ఎంత ఉంటుంది? వాళ్ళకు 150 200 తెచ్చుకోగలరా? కాంగ్రెస్ 200 స్థానాలు తెచ్చుకుంది 2009లో మాత్రమే, అది కూడా యూపీఏ 2, వామపక్షాలు లేవు అప్పటికి. కాబట్టి యూపీఏలో ఇప్పుడు లేవు, కానీ మద్దతు కూడా లేదు. కాబట్టి ఇక్కడ ఈ చార్ సౌ పార్ అనేది కేవలం ఒక మైండ్ గేమ్ మాత్రమే.